Hello everyone, welcome back to our channel. ఈరోజు నేనైతే ఇక్కడ క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. సంక్రాంతి పండుగ మనకు వస్తుంది కదా, ఒక వన్ వీకే ఉంది. సో మన క్లీనింగ్ అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో అందుకోసమని కొన్ని కొన్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి ముందు నుండే, ఎందుకంటే అన్నీ టైంకు కావాలంటే కావు కదా. సో అందుకోసమని ఈరోజు నేను ఇక్కడ టేబుల్లో టేబుల్ పైన ఉన్నటువంటి ఫ్లవర్స్, టెడ్డీ బేర్స్, కొన్ని టాయ్స్ అయితే నేను క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ నేను డెకరేషన్ కోసం అయితే పెట్టుకున్నవి. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫ్లవర్స్, ఇవి లీవ్స్ అనేటువంటి వాటర్లో మనం తీయచ్చు, వాటర్లో తీసి బయట ఆరబెట్టుకోవచ్చు. కానీ అలా నేను చేశాను ఇంతకుముందు, నాకు అంత క్లీనింగ్ అనేటువంటిది అంత బాగా కనిపించలేదు. ఎందుకు అంటే మళ్ళీ తర్వాత అవి డ్రై అయిపోయిన తర్వాత ఆ డస్ట్ ఎలా ఉందో అలానే ఉంటుంది. సో అందుకోసమని నేను ఇలా ఒకసారి ఒక డ్రై క్లాత్ అనేటువంటిది తీసుకొని దాన్ని కొంచెం వాటర్లో తడిపేసి ఇలా ఒక్కొక్క లీవ్ని నేను ఇలా క్లీన్ చేసుకుంటాను, లీవ్ అండ్ ఫ్లవర్తో పాటు. ఇలా మనం క్లీన్ చేసుకుంటే టూ మంత్స్ వరకు డస్ట్ అనేటువంటిది పడినా అంతగా ఏర్పడట్లేదు. అలా నేను వాటర్లో తీసేసినప్పుడు జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్కే అవి అంతా డర్టీగా కనిపించేవి. సో అందుకోసమని నేను ఇలా ట్రై చేస్తాను, ఎప్పుడైనా ఇలానే చేసుకుంటాను. సో ఈసారి చూడండి, మీకు చూపిస్తున్నాను, మీకు చూపించాలనిపించింది నాకు వీడియోలో. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మనం ఒక్క చిన్న ట్రిక్ అండి, అంతే ఏం లేదు. ఒక క్లాత్ తీసుకొని డ్రై క్లాత్, దాని మీద కొంచెం వాటర్ అనేటువంటిది పడి మనం వేసి ఇలా తడి చేసుకొని క్లీన్ చేసుకున్నట్లయితే చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పుడే మనం కొనుక్కొని వచ్చినట్టుగా కనిపిస్తాయి ఈ ఫ్లవర్స్ అయితే. ఫ్లవర్స్ లీవ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఇవి నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇది సౌండ్ బాక్స్ అండి. సో మనకు చూడ్డానికి బాగా కనిపించట్లేదు టేబుల్ మీద, ఇది మాకు హాల్లో ఉంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు బాగా కనిపించట్లేదు అని నేను ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకున్నాను. నాకు డెకరేషన్ అంటే చాలా ఇష్టము. ఇంకా మాకు ఫ్రిడ్జ్ మీద కూడా ఉంది ఫ్లవర్స్, పెద్ద టెడ్డీ బేర్ కూడా ఉంది. ఇక్కడ మామూలుగా ఇది నేను కవర్ చేయడం కోసమని చిన్న టెడ్డీ బేర్స్ ఇట్లా ఇక్కడ పెడుతున్నాను. మార్నింగ్ అయితే దీని మీద ఉన్నటువంటి టెడ్డీ బేర్స్, కొన్ని టాయ్స్ అనేటువంటి నేను వాటర్లో క్లీన్ చేసి బయట ఆరబెట్టేశాను. అవి మనకు ఆరినవా లేదా అనేటువంటి ఒకసారి వెళ్ళి చూద్దాము. ఎండలో మనకి కొంచెం లైట్గా పడుతుంది ఎండ ఇక్కడ. చూడండి ఎంత బాగా ఆరిపోయాయి, వాటర్ అయితే ఏం లేవు, నీట్గా క్లీ క్లీన్గా ఉన్నాయి.
టూ మంత్స్ తర్వాత ఏమవుతుందంటే మొత్తం డస్ట్ పట్టి మనకు చూడ్డానికి అంత మంచిగా కనిపించవు. సో ఇప్పుడు నేను చూపించిన ప్లేస్లో ఇవి మొత్తం డెకరేట్ చేసి చూపిస్తాను ఒకసారి. ఏది ఎక్కడ పెడితే సెట్ అవుతుందా లేదా అని చూస్తున్నాను. ఓకే, ఇది ఇక్కడ సెట్ అవ్వట్లేదు, దాని ప్లేస్ మార్చేద్దాం మనము. ర్యాబిట్ అక్కడ మనకు సెట్ అవ్వట్లేదు, అసలుకే కింద పడిపోతుంది. సో దీన్ని ఏం చేసి రైట్ సైడ్ పెట్టాను. ఇంకా ఇవి ఇలా నేను డెకరేట్ చేసేసాను. ఇవి ఇక్కడ సెట్ అయిపోయాయి. ఇంకా మీ రిమైనింగ్ టూ ఉన్నాయి, అవి మనం చూద్దాము అవి ఎలా మనం డెకరేట్ చేద్దాం అనేటువంటిది. అయితే ఇవన్నీ ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి తీసుకొచ్చాము. ఇంకా అదంతా పెద్ద వీడియో అయిపోతుందిలే, కానీ చిన్నగా మనం ఇవన్నీ డెకరేట్ చేసి చూద్దాము. ఇవన్నీ చిన్న చిన్న విషయాలేనండి, కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇవి మనము డెకరేట్ చేసుకున్నప్పుడు కానీ, కాసేపు మనం అక్కడ కూర్చున్నప్పుడు కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ టాయ్ ఏమో మేము కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము, ఇట్లా డాగ్ రూపంలో. ఇదేమో మా బాబు గేమ్ ఆడినప్పుడు అందులో వచ్చింది. ఇదొక ర్యాబిట్, ఇదొక వన్ టైప్ ఆఫ్ ర్యాబిట్. ఎక్కువ శాతం ర్యాబిట్లే ఉంటాయి మా ఇంట్లో. ఇంకా ఇది అటొక్కటి ఇటొక్కటి డెకరేట్ చేసి పెట్టారు. నేను ఇలా పెట్టాను కానీ మళ్ళీ మా బాబు వచ్చిన తర్వాత ఇవన్నీ తీసి ఆడుతూనే ఉంటారు బయట. పైన పైన పాప వస్తుంది, ఇంకా ఆ అమ్మాయి మా బాబు రోజు ఇవి తీస్తే నేను ఇలా సర్దుతూనే ఉంటాను, వాళ్ళు తీస్తే ఆడుతూనే ఉంటారు. కానీ మనం పెట్టిన చోట అవి ఉండాలి అంటే ఇంట్లో పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు అవి పాసిబుల్ కాదు. సో వాళ్ళు మనం ఇలా వాళ్ళు ఇలా చేస్తేనే మనకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఇంట్లో పిల్లలు ఉన్నారా ఉన్నారు అనడానికి ఎక్కడ వస్తువులు అక్కడ ఉండకపోయినప్పుడే ఇంట్లో పిల్లలు ఉన్నారని అర్థం అండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.